హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో తెలుసా మీకు? మా ఇంటికి పక్క సందులోనే ఉసిరి చెట్టు ఉంటుందన్నమాట. ఉసిరి చెట్టు దగ్గర కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకుందామని అందరూ అయితే అనుకున్నాం. అలాగే లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకున్నాం. లాస్ట్ ఇయర్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఈ సంవత్సరం కార్తీక వనభోజనాలు పెట్టుకుందాం అనుకున్నాం, కానీ బాగా లాస్ట్కి అయిపోయిందనమాట. ఇంకొక ఫోర్ డేస్లో కార్తీక మాసం అయిపోతుంది అనగా మేమైతే కార్తీక వనభోజనాలు పెట్టుకుందాం అని చెప్పి అనుకున్నాం అనమాట. మా ఇంటికి పక్కనే ఉన్న సందులో వాళ్ళు అయితే ఈ కార్తీక వనభోజనాలు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారండి. వాళ్ళే చెప్తారనమాట, ఒక డేట్ ఫిక్స్ చేసి అందరూ రండి అని చెప్తారు. మ్యాక్సిమం ఐటమ్స్ అన్నీ కూడా ఇంటికి ఒక్కొక్కటి అలా చొప్పున వాళ్ళే వండేస్తారండి. మొత్తం ప్రిపరేషన్స్ అన్నీ కూడా చాలా బాగా అయితే చేస్తారనమాట. ఈ సంవత్సరం అయితే నేను ఇంకా స్టార్ట్ అయిందో లేదో అనుకుంటే మా మహాలక్ష్మి గారు ఫోన్ చేసి మీరు త్వరగా అయితే రండి, మీకు చాలా పని ఉందన్నారు. ఏంటా అని చెప్పి వెళ్తే ఆవిడకి ఈసారంట ఉసిరి మొక్కని అమ్మ తులసి మొక్కని పక్క పక్కన చూసి లక్ష్మీనారాయణలు గుర్తొచ్చారంట. ఆ రెండిట్లకి కూడా పంచకండువ చీర కడితే చాలా బాగుంటుంది అనిపించిందండి, మనం కడదామని చెప్పి నన్ను పిలిచారు. నేనైతే పదిన్నరకే వెళ్ళానండి. నేను వెళ్ళేసరికి మహాలక్ష్మి గారు బట్టలు తీసుకొచ్చేసారు. ఆ బట్టలను అయితే ఉసిరి ఉసిరి చెట్టునేమో నారాయణమూర్తిగా, తులసమ్మను లక్ష్మీదేవిగా చాలా అందంగా అయితే అలంకరించాం. ఇంతకుముందు వీడియోలో మీకు చూసారు కదా, చూస్తే మీకే అర్థమైపోతుంది చాలా అందంగా ఉందని. ఇక్కడ వచ్చిన ముత్తైదువులందరికీ కూడా కాళ్ళకైతే పసుపు రాస్తున్నారనమాట అండి. ఇలాగ పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టి ఆహ్వానించారు. ఇక్కడైతే అందంగా ఒక బౌల్లో పువ్వులు పెట్టి లక్ష్మీనారాయణలతో పాటు శివపార్వతుల్ని, అలాగే ఇంకా రకరకాల బొమ్మలు మా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ పెట్టి చక్కగా అయితే ఉసిరి చెట్టు కింద చాలా అందంగా అయితే అలంకరించాం. ఇంకా తులసి మొక్కలు రెండు మూడు కూడా పెట్టామన్నమాట. తులసి వనంలో అలా పూజ చేస్తున్నట్టు చాలా బాగా అయితే మొత్తం అన్నీ సర్దామండి. చాలా చాలా బాగా అయితే వచ్చినాయి అనమాట. బొమ్మలన్నీ ఎంత ముద్దుగా అందంగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మహాలక్ష్మి గారు దీపారాధన చేస్తున్నారు. ఇక్కడ దీపారాధన చేసి అలాగే నెక్స్ట్ కార్యక్రమాలు ఎలా జరిగినాయి అన్నీ చూపించే ముందు మన ఛానల్ కనుక చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, షేర్ కూడా చేయండి. మహాలక్ష్మి గారు దీపారాధన చేశారు కదండి. మహాలక్ష్మి గారితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా కలిసి పూజ చాలా అందంగా అంటే చేశారండి. కుమారి అయితే ఫస్ట్ కూర్చుని పూలదండ ఒకటి తీసుకొచ్చారు. రెండో తులసమ్మ వారికి ఉండాలని చెప్పి చామంతులు గులాబీలు కలిసి అయితే చక్కగా దండ చేస్తారు. రమణమ్మ గారును నళిని గారు ఇద్దరు కలిసి దేవుడికి కావాల్సిన వస్త్రాలన్నింటినీ కూడా సమకూర్చారండి. ఇలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చాలా బాగా అయితే చేశారనమాట. ఫస్ట్ అయితే మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అండి. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆ స్ట్రీట్ అంతా కూడా శుభ్రంగా తుడిచేసి చక్కగా అందంగా ముగ్గులు అయితే పెట్టారనమాట కుమారి మహాలక్ష్మి ఇద్దరు కూడా. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని చక్కగా చాలా బాగా అయితే చేశారండి.
పూజ అంతా కూడా చాలా చక్కగా జరిగిందండి. వనభోజనాల కోసం ఏ ఏ ఐటమ్స్ అయితే వండారో ఆ ఐటమ్స్ అన్నిటినీ కూడా ఒక పచ్చని అరిటాకులో పెట్టి అన్ని ఐటమ్స్ కలిపి ఇక్కడ పూజ దగ్గర ముందు నైవేద్యంగా నివేదన అయితే పెట్టిన తర్వాత అందరం కలిసి హారతి అయితే ఇచ్చాము. ఎంతమంది ఉన్నారో అంతమంది కలిసి హారతి పట్టుకొని చెప్పి ఇక్కడ లక్ష్మీనారాయణులకి, పార్వతీ పరమేశ్వరులకి, కృష్ణయ్యకి, వెంకటేశ్వర స్వామికి అక్కడ ఏ ఏ విగ్రహాలు ఉన్నాయో మొత్తం అన్నిటికి కలిపి అయితే అందరూ చాలా బాగా అయితే పాట పాడుతూ హారతి ఇచ్చారండి. హారతి కార్యక్రమం అంతా కూడా అయిపోయిన తర్వాత పూజ జరిగినప్పుడు ధూప దీప నైవేద్యము హారతి అంటారు కదండి, అందుకని చెప్పి ధూపం వేస్తే చాలా బాగుంటుందని చెప్పి రమణమ్మ గారు అయితే నిప్పులు మంచిగా చేసి సాంబ్రాణి ధూపం అయితే చేసి తీసుకొచ్చారనమాట అండి. ధూపం చాలా బాగా అయితే వచ్చిందనమాట. అసలు పూజ అంతా కూడా చాలా చాలా బాగా జరిగిందండి. ఒక్కరితో జరిగేది కాదు, ఇంతమంది అయితే ఎంత ఆనందంగా పూజ చేసుకున్నారో చూసారా. మొత్తం అందరూ కూడా కలిసికట్టుగా చేస్తే ఏదన్నా కూడా చాలా అందంగా, సరదాగా, హడావిడిగా జరుగుతుందండి. ఇక్కడ మేమంతా కూడా పూజ చాలా బాగా చేసుకున్నామట. స్వామివారి హారతి అందరూ కళ్ళకద్దుకున్న తర్వాత స్వామివారి ఆశీర్వాదం అయితే పొందారనమాట. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత మొత్తం అందరూ కూడా ఆత్మప్రదక్షిణ సాష్టాంగ నమస్కారం అయితే చేశారనమాట. ఇలాగా ఇక్కడ పంతులు గారు ఉన్నా లేకపోయినా మాకు అలవాటైన పూజా విధానంలో మేమైతే చాలా బాగా పూజ చేసామనిపించింది అనమాట. ఇదిగోండి ధూపం అయితే తీసుకొచ్చేసారు చూసారా, భలే వేశారు కదా ధూపం అయితే. ఇలాగ పూజ చాలా బాగా జరిగింది. పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ స్ట్రీట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్స్ కదండి. కొంతమందిని ఏంటంటే మాకు దసరా కమిటీలో కొంతమంది ఉంటారనమాట దగ్గర వాళ్ళు, వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పి అయితే కొంతమందిని అయితే పిలిచారనమాట. అలా అందరూ అయితే వచ్చారు. వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు ఐటమ్స్ ఉండరు కదండి, మిగతా వచ్చే వాళ్ళు ఏంటంటే ఏదన్నా స్వీట్ కానీ ఫ్రూట్స్ కానీ అలా తీసుకొచ్చి స్వామివారికి అయితే పెట్టారనమాట. ఇలాగ వనభోజన కార్యక్రమం అందరి సహకారంతో చాలా బాగా అయితే జరిగింది. ఇంకా భోజన కార్యక్రమం మొదలవుతుంది. భోజనాలు మొదలైన తర్వాత ఐటమ్స్ ఎవరెవరు ఏమేమి తెచ్చారో కూడా మీకు నేను చెప్పేస్తూ చూపిస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే అమ్మవార్లకి అయ్యవార్లకి కూడా వింజామర అయితే విసురుతున్నాం అనమాట అండి. మొత్తం పూజ అంతా అయింది, నైవేద్యం పెట్టాము, తాంబూలం ఇచ్చాము, అన్నీ అయిపోయిన తర్వాత ఇలా వింజామర సేవ కూడా చేసి చాలా చాలా ఆనందపడిపోయామండి. నిజంగా లక్ష్మీనారాయణలు అలా వచ్చి కూర్చున్నట్టు ని కుండీలో ఉన్న మొక్కలకి ఇలాగా పంచ కండవ కడితే ఇంత అందంగా మూర్తుల్లా వస్తారని చెప్పి నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. నిజంగా చాలా చాలా అందంగా ఉందండి. ఇకైతే భోజనాలు మొదలు పెట్టేశారు, వడ్డింపులు అయితే. మా తులసి గారు కూడా వచ్చారండి. ఆవిడకి పాపం వచ్చే ఓపిక లేకపోయినా చక్కగా వచ్చి కూర్చున్నారన్నమాట మా కోసం. భోజనాల్లో చూసారా, ఫస్ట్ తొక్కుడు లడ్డుతో వచ్చేసారు నీరజ్ గారు అయితే. ఈ తొక్కుడు లడ్డు అయితే చిన్ని పిన్ని తీసుకొచ్చారనమాట. తర్వాత పప్పు టమాటాతో కుమారి వచ్చేసారు. పప్పు టమాటా అయితే లక్ష్మి వండిందండి.
ఇంగో టీచర్ గారు లడ్డు చూపిస్తారు, ఈవిడైతే పప్పు చూపించేస్తున్నారనమాట. ఇలా ఒక్కొక్కళ్ళు మొత్తం ఐటమ్స్ అన్నీ వడ్డిచ్చేస్తున్నారు. మా మహాలక్ష్మి కూడా వడ్డింపుల్లో బిజీగా ఉంది. ఇక్కడ చూసేద్దాం. బంగాళదుంప కుర్మా అయితే రవణమ్మ గారు వండారండి. ఇంకా బూరి వేశారు, తమలపాకు బజ్జీ కూడా వేశారు. చిక్కుడుకాయ కూర అయితే శ్యామల గారు వండారు. తర్వాత దొండకాయ కొబ్బరికాయ ఫ్రై దేవి చేసింది. పప్పు టమాటా అయితే నూకరత్నం పిన్ని చేశారు. ఇందాక నేను లక్ష్మి పప్పు టమాటా అన్నాను కదా, అంటే వాళ్ళ అత్తయ్య గారే అనమాట. తనైతే పులిహార చేసిందండి మహాలక్ష్మి. చక్కెర పొంగలి ఏమో కుమారి చేశారు. రైసు సాంబార్ అయితే మహాలక్ష్మి గారు పెట్టారనమాట. అప్పడాలు అయితే అమ్మ తెప్పించిందండి. ఇలా అందరూ ఐటమ్స్ అన్నీ వండేసారు. ఇంకా బ్యాలెన్స్లో ఏమున్నాయా అంటే మహాలక్ష్మి గారు అన్నారు, ఆకులు అవి ఉంటాయి కదండి అరిటాకులే మీరు తెప్పిద్దరు కానీ అన్నారనమాట. అందుకని అరిటాకులకి వాటర్ మీరు తెప్పించండి, నేను అమౌంట్ ఇచ్చేస్తానని చెప్పి నేను చెప్పాను అనమాట. నా షేరింగ్లో అయితే అవి ఇచ్చాను. మా వాణి గారు అయితే పెరుగు తీసుకొచ్చారండి. చిన్ని పిన్ని అయితే తొక్కుడు లడ్డు తీసుకొచ్చారనమాట. మావుళ్ళమ్మ గుడి లడ్డు ప్రసాదం వాళ్ళే చేస్తారు. వాళ్ళది స్వీట్ షాపే కాబట్టి తనైతే స్వీట్ తీసుకొచ్చిందనమాట. అలాగే ఉసిరికాయ పచ్చడి కూడా తీసుకొచ్చారండి. మేబీ ఉసిరికాయ పచ్చడి మహాలక్ష్మి గారు, రవణమ్మ గారు రెండు రకాల పచ్చళ్ళు తీసుకొచ్చారు. అంటే ఖచ్చితంగా వనభోజనాల్లో ఉసిరికాయ పచ్చడి ఉండాలని ఉసిరావకాయ పచ్చడి అయితే తీసుకొచ్చారు. నళిని గారు, నీరజ గారు ఇద్దరు కలిసి అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. ఇలాగా అందరూ తమ తలోకలు తలోక ఐటెంతో అయితే వనభోజనాల కార్యక్రమాన్ని చాలా బాగా అయితే చేశారు. ఒకసారి చూసేయండి, ఐటమ్స్ అన్నీ భలే వచ్చేసినాయి కదా. పచ్చని అరిటాకులో వనభోజనాల కార్యక్రమం చాలా బాగా అయితే జరిగిందండి. ఇంకా మాకు కొంతమంది అతిథులు అయితే వచ్చారనమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టేశాము. వీళ్ళందరికీ భోజనాలు పెట్టేసిన తర్వాత మేము కూడా నెక్స్ట్ భోజనాలు చేసామన్నమాట. సరదా సరదాగా వడ్డింపులతోటి, వండడంతో, పూజతోటి వనభోజనాల కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఇంతకీ ఈ వనజ వనభోజనాల కార్యక్రమం ఉసిరి చెట్టు కింద ఎందుకు చేస్తారో తెలుసా అండి? కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకైతే చాలా ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. మనకి శ్వాస కోసమైన వ్యాధులు ఏవైనా ఉన్నా అవన్నీ కూడా ఉసిరి తినడం వల్ల అయితే కొంచెం తగ్గుతాయంట. అలాగే ఒంటిలో వేడిని చేరిస్తుందంట. ఇంకో విషయం ఏంటంటే ఆ గాలిని పీల్చినా కూడా మనకి చాలా మంచిదంటండి. అందుకని చెప్పి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం మంచిది అని చెప్తారనమాట. ఇక్కడ భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఏదన్నా మా వాళ్ళు చాలా ట్రెడిషనల్ ఫాలో అవుతారండి. వచ్చిన ఆడవాళ్ళందరికీ కూడా మళ్ళీ కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చైతే పంపించారు. ఫస్ట్ చూసారా, వచ్చిన వాళ్ళందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసి బొట్టు ఉంచారు. తర్వాత మళ్ళీ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి పంపిస్తున్నారనమాట. అంటే ఏదన్నా కూడా మన సంప్రదాయాలు, ఆచారాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి కదండి. వాటిని అన్నిటినీ పాటిస్తూ ఏ కార్యక్రమం చేసినా చాలా అందంగానే ఉంటుంది. అందున మా వాళ్ళందరూ ఈ ట్రెడిషన్స్లో మాత్రం చాలా బాగా ఫాలో చేసేస్తూ ఉంటారనమాట. ఇలా అందరికీ తాంబూలాలు ఇచ్చైతే పంపించారు. ఇలా పెద్దవాళ్ళ సలహాతో, సహకారాలతోటి వాళ్ళు కూడా తమ వంతు ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్తూ మా వాళ్ళందరూ ఆ పనులన్నీ చక్కగా చేస్తూ మా వన భోజనాల కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. ఉన్న మేమందరం కూడా చక్కగా ఒక రీల్ కూడా చేసాం. ఆ రీల్ అయితే నేను షార్ట్లో పోస్ట్ చేశాను. చూడకపోతే ఎవరైనా తప్పకుండా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ మొత్తం భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఎవరి వాళ్ళు మొత్తం సర్దే కార్యక్రమం కూడా ఉంటుంది కదండి. అలా సర్దే కార్యక్రమం అంతా కూడా అయిపోయిన తర్వాత మేమంతా కలిసి ఒక గ్రూప్ పిక్ అయితే దిగేసామనమండి. లేడీస్ ఉన్న వాళ్ళందరూ కూడా సరదాగా ఇలా లక్ష్మీనారాయణులతో చక్కగా ఒక గ్రూప్ పిక్ అయితే దిగేసామన్నమాట.
చాలా బాగా జరిగింది కార్యక్రమం అంతా కూడా. ఇలా మధ్యాహ్నం వనభోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత సాయంత్రం ఇక్కడ దీపాలు పెడదామని అనుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇలా దీపాలు పెట్టాం కదా, చక్కగా దీపోత్సవం చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్పారు. నేనైతే ముందెళ్ళనమాట. నేను కుమారి ఇద్దరం కలిసి ఇక్కడ శివలింగం, ఓం, స్వస్తిక్, శ్రీ, శూలం అన్నీ ముగ్గులు వేసి చక్కగా అందంగా పసుపు కుంకాలతో అలంకరించామండి. అలాగే రెండు తామర పూలు కూడా వేసామన్నమాట. వేసి మధ్యలో ఒక పెద్ద వాటర్ గిన్నె ఉంటుందండి రమణమ్మ గారి వాళ్ళది. వాళ్ళది పొద్దున పెట్టాం కదా, అదే బౌల్ని కూడా పెట్టేసి అందంగా అయితే అలంకరించేసామన్నమాట. ఇక్కడ అందంగా మొత్తం అలంకరణ అయిపోయిన తర్వాత ఇక్కడ చేయాల్సిన దీపారాధన అంతా కూడా చేసిన తర్వాత మొత్తం అందరూ కలిసి ఇక్కడ ఉన్న దీపాలన్నింటినీ వరుస వరుసగా వెలిగించేశారండి. చాలా బాగా అందరూ కలిసి కట్టుగా చేసుకుంటే కార్యక్రమం ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పి అసలు మనకి తెలుస్తుంది అనమాట. ఎంత అందంగా ఉందో చూసారా మొత్తం అంతా. మొత్తం దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఆ దీపాల కాంతితో ఇంకా అందంగా మెరిసిపోయిందండి మొత్తం ఆ ప్రాంగణం అంతా కూడా. మనం ఎక్కడికో వెళ్ళ అవసరం అవసరం లేదు, ఏ గుడికో వెళ్ళి అక్కడే చేయాల్సిన అవసరం లేదండి. మన ఇంటి దగ్గర కూడా మనం ఇలా అందంగా చేసుకోవచ్చు. అక్కడ దేవాలయంకి వెళ్తే ఎంతమందిలోనో మనం ఉంటాం, మళ్ళీ అవకాశం మనకి ఇస్తారో లేదో కూడా తెలియదు. ఇలా కనుక మనం చేసుకున్నాం అనుకోండి, మన చేతులతో అందంగా దీపాలు వెలిగించుకోవచ్చు. ఇక్కడ శివలింగం దగ్గర శూలం, ఓము చాలా ఆనందంగా అయితే అనిపించింది అనమాట అండి. అందరూ చక్కగా ఒక మనిషికి ఒక ఐదు దీపాలంటూ వెలిగించారనమాట. వెలిగించి అందంగా అయితే చేశారు. చాలా చాలా బాగుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్రమిదలు తీసుకొచ్చారండి. కామాక్షి దీపం కూడా పెట్టారు. అలాగే ఇత్తడివి లీవ్స్ లాగా ఒక ప్రమిదలు ఉన్నాయన్నమాట, అవి పెట్టారు. అలాగే పెద్ద సైజు ప్రమిదలు అవి చాలా వరకు వెలుగుతాయి అనమాట, అవి కూడా పెట్టారనమాట. మొత్తంగా దీపాల కాంతిలో ఎలా ఉందో మీరు కూడా చూడండి. నాకు తెలిసి మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చే ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.